ಚಂದ್ರನ ಜಯಚಂದ್ರನ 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 ಜಯಚ అందరికి నమస్కారం నేను మీ కిరా కార్పిని నిన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కొప్పో నియోజకవర్గంలోని పరమ సముద్రం గ్రామంలోని ఆంద్రీ సుజల సమర్థ పథకాన్ని ప్రారంభించారు ఇప్పుడు శ్రీశైలం జలాశయం నుండి కొప్పో నియోజకవర్గంలోని చెప్ప భూమి చివరి పొలాలు చెత్త చెరువు ఉండేటువంటి ఈ లొకేషన్ కూడా దాదాపు ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరం నుంచి శ్రీశైలం బ్యారేజ్ నుంచి నీళ్లు ఈ ఊరికి వస్తా ఉన్నాయి అపర బహీరధుడు కృషి ఊరు నారా చంద్రబాబు నాయుడు గారు చాలా కృషి చేసి వంద కోట్లు ఖర్చు పెట్టి కూడా దేశానికి వెళ్ళి ఒక రైతులు ఏ పంట పెట్టాలన్నా ఆ పంట పండాలన్నా కూడా నీళ్లు కావాలి అలాంటి నీళ్లు లేక పంటలు పండక ఇబ్బంది పడుతున్నటువంటి రైతులను దృష్టిలో పెట్టుకున్న నారా చంద్రబాబు నాయుడు గారు ఈ అంద్రీ నియమ సుజల శ్రవంతి పథకాన్ని కూడా ప్రారంభించారు ఆయన బోట్ లో కూడా చెరువులో తిరిగి విసుల్స్ కూడా మనం చూసాం ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల నుంచి ఇక్కడ నీళ్లు రావడం అంటే ఆషామాషీ కాదు అనేది చాలా ఎత్తులో ఉంది అక్కడి నుంచి ఇక్కడ నీళ్లు రావాలంటే చాలా కష్టం పంపింగ్ అంటే లిఫ్టింగ్ సిస్టమ్ ద్వారా ఇక్కడికి తీసుకొని వచ్చారు ఇక్కడ గ్రామ ప్రజలు కావచ్చు అందరూ కూడా ఈ చెత్త చెర చెరువు వరకు నీళ్లు చూసి ఆశ్చర్యపోతున్నారు ఇంత గొప్ప పథకాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చి ప్రజల యొక్క ముఖ్య చూస్తున్నటువంటి ఈ చెరువు చిత్తూరు జిల్లాలోని కుప్పం నియోజకవర్గంలోని పరమ సముద్రం అనే గ్రామానికి చెందింది ఇదే చిట్ట భూమి ఇదే చిట్ట చెరువు అంటే శ్రీశైలం మల్లికార్జున స్వామి పాదాల చెంత నుంచి పరమ సముద్రం బేట్రాయ స్వామి పాదాల దగ్గరకి కృష్ణమ్మ జలాలను పట్టుకొచ్చిన అపర బహీరథుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు కృష్ణమ్మ జలాలు పరుగులెడుతూ చివరగా ఈ ప్రాంతానికి వస్తున్నాయి ఇక్కడ మీరు గమనించినట్లయితే జనాలు కూడా పర్యాటక కేంద్రంలో వీటిని భావిస్తున్నారు అందరూ వచ్చి దీన్ని ఆశ్చర్యంగా చూస్తున్నారు కుప్పంలో ఉండేటువంటి నూట పది చెరువులు కూడా వర్షం వస్తే తప్ప నిండేటివి కాదు ఆ తర్వాత రోజుల్లో ఎండిపోయేటివి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పుణ్యం అని చెప్పి కుప్పంలో నూట పది చెరువులకు కూడా నీళ్లు వచ్చి నిండడం జరుగుతుంది దాదాపు కొన్ని వేల ఎకరాలు భూమిని కుప్ప నియోజకవర్గ ప్రజలు సాగు చేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి ఒక చిన్న గేటు పెట్టి నలుగురు పూజలను పిలిపించి రెండు కొబ్బరికాయలు కొట్టి ఒక ట్యాంకర్ ద్వారా నీళ్లు తెప్పించి వాటిల్ని పోసి ఆ గుంటలోకి రాగానే టైట్ క్లో షాట్ లో వీడియో తీసి దాన్ని సాక్షిలో పెట్టడం జరిగింది ఆ తర్వాత రోజుల్లో అందరూ వీళ్ళు అక్కడ చూస్తే నీళ్లు లేవు కదా మొత్తం ఎండిపోయింది అందరూ ఆశ్చర్యపోయారు ఇంత తప్పుడు పనులు చేస్తాడా ఇంత విష ప్రచారం చేస్తారా ఎన్ని అబద్దాలు చెప్తాడని కానీ ఈ రోజు నేను చూపిస్తున్నటువంటి విజువల్స్ అన్ని కూడా చాలా నిజాయితీగా నిఖార్షగా ఉన్నాయి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించినటువంటి అంద్రినీవ సుజల సర్వంత పథకానికి సంబంధించినటువంటి కాలవ నేలంలో ఉన్నాం ఈ నీళ్లు దాటిలితే ఈ పరమ సముద్రం చెరువులో గెలిచిపోతాయి ఇలా కుప్ప నియోజకవర్గంలో నూటపది చెరువుల్లో కూడా నీళ్లు వెళ్తా ఉన్నాయి ఇక్కడ పరమ సముద్ర గ్రామానికి సంబంధించినటువంటి మహిళలు ఉన్నారు వాళ్ళ కళ్ళల్లో ఆనందం కనబడుతుంది ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాలు అంటే దశాబ్దాల కాలం నాటి కళ రాయలసీమ ప్రజలకు కానీ కుప్పం నియోజకవర్గ ప్రజలకు కానీ ఈ ఊరికి కానీ నీళ్లు వస్తే వాళ్ళ కష్టాలు తీరతాయి జీవనాధారం అనేటువంటి పంట కూడా నీళ్లు మూలాధారం కాబట్టి వాటి కోసం చాలా సంవత్సరాలు వెయిట్ చేశారు వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకుందాం వాళ్ళు ఎలాంటి ఆనందానికి గురి అవుతున్నారు నమస్కారం మాకు వచ్చేదాన్ని శ్రీశైలం చాలా సంతోషంగా ఉంది కానీ ఎప్పుడు వర్షాలు లేకపోయినా కూడా నీరు ఉంటుందని మేము సంతోషపడుతున్నాం మీ పేరు ఎవర మీరు ఏం చేస్తుంటారు మీకు వ్యవసాయ ఉందా ఈ నీళ్లు వచ్చిన తర్వాత ఎలా మీరు

చంద్రబాబు నాయుడు గారికి చంద్రన్న గారికి లోకేష్ సార్ గారికి పవన్ సార్ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము మీరు మా అవకాశం ఇచ్చినందుకు ఆర్తి గారికి సవిధంగా ఆ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై చంద్రన్న జై చంద్రన్న జై చంద్రన్న జై చంద్రన్న జై కృష్ణమ్మ జై నమస్కారం సరే సరిగా ఉంది వెన్నెకరాలు ఉంది మీరు ఇది చాలా సంతోషం ఎవరు మీది ఇప్పుడు ఏడు వందల ముప్పై కిలోమీటర్ల కిలోమీటర్ల మీ ఊరికి నీళ్ళు వచ్చాయి కదా మీకు ఎట్ట అనిపిస్తుంది

నా పేరు పేరుకి అండి మీరు వ్యవసాయదారులేనా లేరా నేను దళిత నాయకుడు కూడా వ్యవసాయం చేసుకుంటూ మా కుటుంబాన్ని ఇక్కడ పక్క విలేజ్ ఒడ్డపల్లి గ్రామం ఈ చెరువు నిండితే మా వొట్టపల్లి చెరువు నీళ్ళు వస్తుంది దాని ద్వారా పంట చేసుకోవాలనేసి మా ఉద్దేశం ఇప్పుడు దాని ద్వారా జీవనాధారం కూడా మా పిల్లలు మా భవిష్యత్తు ఇవన్నీ కూడా మేము చేసుకున్నాం అనేసి ఇప్పుడు శ్రీశైలం నుంచి ఈ పరమ సముద్రం నీళ్లు ఏడు వందల ముప్పై కిలోమీటర్లు ఇంత దూరం వచ్చాయి కదా ఇప్పుడు మనం కళ్ళ ముందు కూడా నీళ్లు కనబడుతున్నాయి అనిపిస్తుంది ఇంతకు ముందు అయితే పంట చేసుకోవాలంటే ఎక్కడ నీళ్లు మాకు వర్షాన్ని ఎదురు చాలా ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు ఈ అందరినీ నీళ్ళు తప్పించాడో ఇంకా ఈ నీటి ద్వారా మా కుటుంబాలు మొత్తం చేసుకుని పథక కలగమని ఆయన ఈ ఈ ఈ వర్షాన్ని ఈ నీళ్ళని తెప్పిన దానికి చంద్రబాబు నాయుడికి మేము ఎప్పుడు రుణ పని ఏంట నమస్కారం ఉంది ఒక అయితే ఇప్పుడు ఏడు వందల ముప్పై ఐదు కిలోమీటర్ల నుంచి వచ్చిన చంద్రబాబు గారు తీసుకొచ్చారా మీకు అనిపిస్తుంది గతంలో జగన్మోహన్ రెడ్డి చిన్న గేటు పెట్టి నీళ్లు పోసి ప్రజల్ని కావాలని చీటింగ్ చేశారు కదా అప్పుడు ఏమనిపిస్తుంది మీకు అదంతా ఉత్తు పది నిమిషాలు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు కదా జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి తేడా అయింది சந்திரபாபு நாடு இப்படி செருள் நம்பத்தா ஜெகன்மோகன் இஸ்ல ஆடே நான் போயிட்டு அந்த அந்த

చెరువులో బోటింగ్ లో ఆ బోట్ లో చంద్రబాబు నాయుడు గారు తిరిగేటప్పుడు పక్కనే కూర్చున్న వ్యక్తి వెంకటేశ్వర గారు ఆయన అదృష్టవంతులని చెప్పాలి ఆయన వ్యవసాయదారుడు కూడా చెప్పండి వెంకటేశ్ గారు నిన్న బోట్ ఎక్కినప్పుడు మీకు ఎలాంటి అనుభవాలనిచ్చింది ఈ నీళ్ళు ఉండే సంతోషంగా అయింది ఆ చంద్రబాబు నాయుడు గారు భగీరథ తపస్సు చేసి గంగం తెచ్చాడు అంటే బ్రహ్మదేవుడు తపస్సు వరం ఇచ్చినాడు ఆ వరం ఇచ్చినప్పుడు ఆ వరములో ఈశ్వరుడు గంగాదేవుడు మింగేసినాడు గంగాదేవి తిరిగి తపస్సు చేసి అంటే మునీశ్వరుడు మింగేసినాడు ఆడు తపస్సు చేసి ఆయన ఎంత కష్టపడి తెచ్చినాడు ఆ కాలంలో భగీరథ అక్క మన చంద్రబాబు నాయుడు గారు ఈ గంగని తేవాలంటే ఎక్కడో పుట్టి పెరిగింది గంగను తెచ్చి నీళ్ళంటే మనకి ఎంతో సంతోషంగా ఉంది సంతోషంగా ఉంది అది కాకుండా ఈ నీళ్ళు పరిశోధన చదువులో ఉంటే ఈ పక్క పది పది గ్రామాలకు అనుకూలపడుతుంది బోడ్లకు కాని మనషులకు కానీ వృద్ధి అవుతుంది ఆంచర్ని ఎట్లా చూస్తున్నా అట్లా చేసిన అడిగినా అలా నేను ఎట్లా ప్రాజెక్ట్ పెట్టిన అట్లా కట్టి అక్కడి నుంచో తెచ్చి చాలా సంతోషంగా ఉంది మీకు ఏ బ్యాక్ గ్రౌండ్ లేదు మాకు ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రమే పొలిటికల్ బ్యాక్ గ్రౌండ్ అస్సలు లేదు అలాంటి మిమ్మల్ని నిన్న పరమ సముద్రం చెరువులో బోట్లు లో కూర్చోబెట్టుకొని మీతో మాట్లాడుతూ తిరుగుతూ ఉన్నప్పుడు మీకు ఏమనిపించింది ఎలా అనిపించింది మాకు సంతోషంగా ఉంది ఆనందం ఎంత పట్టలేని ఆనందం ఆ దేవునితోనే కూడా కూర్చొని మాకు అంత సంతోషంగా ఉండండి అంతేనా ఇప్పుడు ఈ కృష్ణా జలాలని ఎత్తుకొని చూపిస్తూ ఆయనకి కృతజ్ఞతలు ఎలా చెప్పాలనుకుంటున్నారు ఇంకా సంతోషంగా చెప్తాము ఆయన ఎప్పుడు స్థిరకాలము భాగంగా నువ్వు రేంజ్ బతికి ఆ రామచంద్ర గారు పరిపాలన చేసిన అట్లా పరిపాలన చేయాలని మాకు సంతోషంగా ఉంది థ్యాంక్ యూ సో మచ్ కళ్యాణాపదాత్రాయ కామిత్ర ప్రధాయ శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రు విభ్రమ చక్షుసే చక్షుసే సర్వోకాయ మంగళం మంగళాసన మదాచార్య పూర్వమయ్య సర్వశ పూర్వ ఆచార్య సకృతాయాస్ మంగళం కృష్ణ మా ఊరినంతా కాపాడమ్మా బాగా అందరు పంటలు పండించమ్మా తల్లి వచ్చింది మాకు చాలా సంతోషమాయ మా ఊరు బాగా అభివృద్ధి చెందుతుంది ఈ నీళ్లకు మాకి నీళ్లు మాకు సంతృప్తిగా చంద్రబాబు నాయుడు నీళ్లు వచ్చినట్లు చేస్తున్నారు మాకు చాలా సంతోషము సమర్పయామి

చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు మీ ఊరికి కృష్ణా జలాలు ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల నుంచి ఇక్కడికి వచ్చాయి కదా మీకు ఎలా అనిపిస్తుంది మాకు చాలా సంతోషంగా ఉంది సార్ ఇంట్లో మాకు నీళ్ళు లేదు అది ఉప్పు నీళ్లు ఇప్పుడు నది నీళ్లు వచ్చిన దానికి స్వీట్ వాటర్ వచ్చిన దానికి తాగేదానికి పంటలకు రైతులకు మరి ఇల్లు ఇల్లు కట్టుకు అభివృద్ధికు అన్నిటికూ మాకు చాలా ఉపయోగ ఉపయోగకరమైనది ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉంది వ్యవసాయం వ్యవసాయం వాడుకు ఇట్లా ఉప్పు నీళ్ళు అంటే మాకు కొంచెం కష్టంగా ఉండే సాల్ట్ వాటర్ అంటే ఇది స్వీట్ వాటర్ మాకు తాగేదానికి మాకు చాలా సంతోషంగా కావేరి నీళ్లు వచ్చినంత సంతోషం బెంగళూరు కావేరీ నీళ్లు వచ్చినంత ఇప్పుడు కృష్ణా నీళ్లు మాకు వచ్చింది మాకు చాలా సంతోషంగా ఉంది అంత దూరం ఇంకా చంద్రబాబు నాయుడు తెచ్చినారు ఇక్కడ ఇంత దూరం వచ్చింది రెండు వందల ముప్పై కిలోమీటర్ల దగ్గర దగ్గర మాకి చంద్రబాబు నాయుడుకి చానా ధన్యవాదాలు మాకు చాలా సంతోషంగా ఉంది

mm-hmm